మెగాస్టార్ చిరంజీవి నటించినటువంటి viswambhara చిత్రం అయితే రిలీజ్ విషయంలో అయితే కూడా సస్పెన్స్ కొనసాగుతుంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. యాక్చువల్ అయితే ఈ యొక్క సినిమా ఈ యొక్క 2025 సంక్రాంతికి రిలీజ్ చేయాలని అయితే మేకర్స్ అయితే అనుకున్నారు. కానీ కొన్ని వివిఎక్స్ దీనికి గ్రాఫిక్స్ ఎక్కువగా ఉండడం వల్ల డెఫినెట్లీగా ఈ యొక్క చిత్రము ఆలస్యమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అనేది మనకు మేకర్స్ కూడా అధికారికంగా కూడా ప్రకటించే అవకాశాలు ఉన్నాయని మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి మరియు అదేవిధంగా అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్నటువంటి చిత్రం కూడా ఈ 2026 సంక్రాంతికి రిలీజ్ చేయబోతున్నట్లు కూడా పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. సో అంటే విశ్వంభరకు రిలీజ్కు ముందే అంటే అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చేటువంటి చిత్రము సంక్రాంతికి 2026 సంక్రాంతికి వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు వరకు మనం గమనించుకుంటే మనకు viswambhara చిత్రము డెఫినెట్లీగా 2026 వేసవి సెలవులకు వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ యొక్క చిత్రానికి మొన్న రిలీజ్ చేసినటువంటి viswambhara teaser కూడా భారీగా మిక్స్డ్ రెస్పాన్స్ సొంతం చేసుకోవడంతో ఈ యొక్క వివిఎక్స్ విషయంలో అయితేనేమి అదేవిధంగా గ్రాఫిక్స్ విషయంలో కూడా చాలా మార్పులు చేసే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. సో ఫైనల్గా మనం అబ్జర్వ్ చేస్తే మనకు viswambhara చిత్రము డెఫినెట్లీగా వచ్చేసి 2026 వేసవిలో వచ్చే అవకాశం ఉంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మరి viswambhara చిత్రము ఎప్పుడు రిలీజ్ అవుతుందో అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. నా అంచనా ప్రకారం అయితే డెఫినెట్లీగా 2026 సంక్రాంతికి వచ్చేసి అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చే సినిమా వస్తుంది కాబట్టి కంపల్సరీగా ఈ యొక్క చిత్రము 2026 వేసవిలో వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోనమాట. సో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.